పేద ప్రజల మనసు ఎరిగిన జగన్మోహన్ రెడ్డి పాలనతోనే వారికి న్యాయం జరుగుతుందని, రానున్న ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి అధికారంలోకి వస్తుందని కాపు ఉద్యమ నేత, మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభం అన్నారు. రాజమండ్రి రూరల్ బొమ్మూరు గ్రామంలోని రూరల్ అభ్యర్థి చెల్లుబోయిన వేణు కార్యాలయంలో వేణుతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
చాలా సంతోషం. వేణుగారు నియోజకవర్గానికి ఈరోజు రావటం జరిగింది. ఈ ప్రజలు వారి మీద చూపిస్తున్న ప్రేమకి నేను చాలా ముగ్ధునయ్యాను. ఈ ప్రేమ కంటిన్యూ చేయాలని, వారి యొక్క సేవల్ని పూర్తిగా ఉపయోగించుకోమని, అలాగే రాష్ట్రానికి పేదల పార్టీ పెన్నిధి అయిన జగన్మోహన్ రెడ్డి గారి సేవలను కూడా మనం ఉపయోగించుకోవాలి. వీరిని బలపరచడం వల్ల అక్కడ వారు మళ్ళీ మనకి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతారు. వారి చేత అన్ని సంక్షేమం, అభివృద్ధి కూడా మనం సమంగా చేయించుకోవడానికి మన వంతు మనం పెద్దలు కృషి చేస్తారు. మనం కూడా మన సలహాలు ఇస్తే వారు ఆ సలహా ప్రకారంగా ముఖ్యమంత్రి గారి సమక్షం తీసుకెళ్ళి పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తారండి. ఈరోజు పేదవారు ఐదేళ్ళతో అన్నం తింటున్నారంటే అది ముఖ్యమంత్రి గారి దయ. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా ఆ రకమైన పాలన చేయలేదండి, చేయరు కూడా. చూడండి, ఈ మధ్యన అంటా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు పకడ్బందీగా అమలు చేస్తారట. ఆయన అమలు చేసేది ఏంటండి? వీరు పెట్టిన స్కీమ్స్ ఆయన అమలు చేసేది ఏంటి? వారేదో ఇంకో పది స్కీములు తెస్తాను, పలానా ఇస్తాను చెప్పాలా, అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన స్కీమ్స్ని పకడ్బందీగా అమలు చేస్తానని వారు వారి స్నేహితులు చెప్తూ ఉన్నారు. చాలా అసహ్యంగా ఉంది మాట్లాడడానికి. అయ్యా, మీ అంతటి మీరు ఏం చేసుకున్నారో, గతంలో ఏం చేశారో, పేదవారికి అన్నం తినే కార్యక్రమాన్ని ఏమన్నా ఏమన్నా బాధ్యత ఇస్తున్నారు గతంలో? అయ్యా, అబద్ధాలు చెప్పొద్దు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. గతంలో పరిపాలన చేశారు, అబద్ధాలు చెప్పొద్దు, నిజాలు మాట్లాడండి. ఆవేశం పెంచుకో ఆవేశం తెచ్చుకోకండి. ఎందుకు ఆవేశం తెచ్చుకోవాలా? ఈ రాష్ట్రం మీ ఎస్టేట్ కాదే, మీ జాగీర్ కాదే. ఒక ఛాన్స్ ఇచ్చాం, ఛాన్స్ ఇచ్చాం. ఏంటి ఛాన్స్? జగన్మోహన్ రెడ్డి గారు ఛాన్స్ మీరు ఇచ్చారా? ప్రజలు ఇచ్చారు ఛాన్స్ ఆయనకి, ప్రజలు ఇచ్చారు వారి ఛాన్స్ పరిపాలన చేయమని. మంచిగా పరిపాలన చేస్తున్నా కాబట్టి ఇంకోసారి ఏమని అడుగుతున్నాం. దానికోసం ఊరికే గజిబిజి అయిపోయి అబద్ధాలు ఆవేశాలు తెచ్చేసుకుని దింపేయాలని చూస్తూ ఉన్నారే. ఐదేళ్ళతోటి అన్నం తినే పరిస్థితి ఎప్పుడన్నా పేదవారికి మీ పాలన కలగజేశారా చంద్రబాబు నాయుడు గారు అడుగుతా ఉన్నాను. మీరు ఏ ఏ పథకాలు పెడతారో చెప్పండి, బహిరంగంగా ధైర్యంగా చెప్పండి. ప్రజలను కోరుకుంటా ఉన్నాను. జగన్మోహన్ రెడ్డి గారు మనం ముఖ్యమంత్రి చేయాలి, మనం చేసి రాష్ట్రాన్ని రామరాజ్యం చేసుకోవాలి. సంక్షేమ పథకాలు అభివృద్ధి తోటి మన రాష్ట్రం కలకలాడుతూ ఉండాలని చెప్పి మనందరం కోరుకుందాం. వారి విజయానికి మీ అందరూ కూడా కృషి చేయాలని, వేణుగారి యొక్క సేవల్ని పూర్తిగా వినియోగించుకోవాలని, వారి సేవలు ఇక్కడ అవసరం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఈ కాన్స్టిట్యున్సీకి పంపించారండి. ప్రజలందరూ కూడా ప్రేమతో హుషారుగా ఉత్సాహంగా వారి సేవ చేసి గెలిపించమని కోరుకుంటా ఉన్నాను.